Hi friends, welcome to old photo bioscope. పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. ఈరోజు ఈ వీడియోలో జపాన్లోని ప్రసిద్ధి చెందిన ప్రాచీన యుద్ధ కళ, యుద్ధ వీరులు, యోధులు samurai గురించినటువంటి పూర్తి విశేషాలను మీకు అందించబోతున్నాను. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో జపాన్లోని భూస్వాములకు, పెద్ద పెద్ద రైతులకు సేవకులుగా ప్రారంభమైన samurai అనే ఒక వ్యవస్థ క్రమక్రమంగా ఎదిగి ఒక గొప్ప సైనిక వర్గంగా ఆవిర్భవించింది. samurai అంటే సేవకుడు. సమురాయిల యొక్క జీవనం చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. samurai యొక్క జీవిత విశేషాలు అత్యద్భుతంగా, ఆశ్చర్యకరంగా ఉంటాయి. 7వ శతాబ్దము చివరిలో, 8వ శతాబ్దం ప్రారంభంలో హియాన్ కాలంలో టోహోకు ప్రాంతంలో స్థానిక ఎమిషి ప్రజలను అణిచివేయడానికి ఆనాటి భూస్వాములకు తోడుగా, అండదండగా ప్రారంభమైన యుద్ధవీరులే సమురాయిలు. జపాన్ చారిత్రక కాలం 8వ శతాబ్దంలో కనుము చక్రవర్తి ఎమిషి ప్రజలను వారిని జయించడానికి గొప్ప గొప్ప యుద్ధ కళలు అభ్యసించిన యోధులను అండగా తీసుకున్నాడు. ఆ యోధులే సమురాయిలు. ఈ సమురాయిలు ఆనాటి షోగన్ పాలనలో ఎదిగి ఆదర్శవంతమైన యోధుడుగా, గొప్ప పౌరుడిగా మారారు. సుమారు 1000 సంవత్సరాల పాటు జపాన్ చరిత్రలో సమురాయిల యొక్క పాత్ర చాలా వైవిధ్యభరితమైనది. ఈడో చక్రవర్తి కాలంలో వీరు సేవకుల నుంచి ఒక సైనిక వర్గంగా తయారయ్యి దేశ రక్షణకు రాజరిక వ్యవస్థలో ఒక ముఖ్యమైన వర్గంగా రాజ్యాలను, దేశాలను పరిపాలించి శాసించే ఒక గొప్ప వ్యవస్థగా మారారు. ఒక సమురాయిగా ఒక పౌరుడు తయారవ్వాలంటే బాల్యంలో 7 సంవత్సరాల వయసు నుంచే కఠినమైన యుద్ధ విద్యలను నేర్చుకోవాల్సి ఉంటుంది. సమురాయిలు యుమిని అని పిలిచే అతిపెద్ద విల్లుని ఉపయోగించేవారు. అలాగే వీరు యారిని అని పిలిచే అతిపెద్ద ఈటను కూడా ఉపయోగించేవారు. samurai ఆయుధాలలో అత్యంత ప్రసిద్ధమైన ఆయుధం కటానా. చాలా పొడవైన కత్తి, చాలా బలమైన దృఢమైన కత్తి. వారి డైషోలో అంటే వారి వరలో ప్రధానమైన 2 కత్తులు ఉంటాయి. అతి పొడవైన ప్రధానమైన కత్తి, దాని పేరు కటానా.
కొంచెం పొట్టిగా ఉండే చిన్న కత్తి వాకిజాషి అని పిలుస్తారు. ఈ రెండు కత్తులు ప్రధానంగా samurai వద్ద ఉండాల్సిందే. కటానా, వాకిజాషి మరియు టాంటో అనే మూడు కత్తుల కలయికే డైషో. ఈ మూడు కూడా వారి బొడ్డు దగ్గర వరలో నడుముకి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఈ మూడు కత్తులను కలిపి samurai తీసుకువెళ్ళడం వారి యొక్క సామాజిక హోదాకు, వారి యొక్క Bushido అనే వ్యవస్థకు, వారి యొక్క Bushido నియమావళికి చాలా ప్రసిద్ధమైన చిహ్నం. 12వ శతాబ్దంలో చక్రవర్తి కమకురా కాలంలో మినమోటో ఎరుటోమో అనే samurai ఒక అతిపెద్ద samurai వ్యవస్థను స్థాపిస్తాడు. 1603 నుంచి 1868లో ఎడో కాలంలో samurai జపాన్ యొక్క అత్యున్నత సామాజిక వ్యవస్థగా మారుతుంది. ఈ సమురాయులు అలిఖితమైనటువంటి Bushido అనే వ్యవస్థకు కట్టుబడి ఉంటారు. Bushido అంటే గౌరవం, విధేయత, ధర్మం, నీతి, న్యాయం, వివేకం అనే 7 సూత్రాలపైన వీరి యొక్క జీవన శైలి ఆధారపడి ఉంటుంది. ఈ Bushido కోడ్ అనేది న్యాయం, ధైర్యం, దయ, నిజాయితీ, గౌరవం, విధేయత మరియు కర్తవ్యం వంటి విలువలకు కట్టుబడి ఉంటుంది. వీరు ఎంతో క్రమశిక్షణ కలిగి ఉంటారు. ప్రాచీన జపాన్ చరిత్రలో మొదటి సమురాయిగా కాంటో ప్రాంతంలో టైరానో మసకాడో ఒక శక్తివంతమైన భూస్వామి. ఆయననే మొదటి సమురాయిగా జపాన్ చరిత్ర అభివర్ణిస్తుంది. జపాన్ చరిత్రలో 1185 నుంచి 1868 వరకు సమురాయుల యొక్క వ్యవస్థ ఒక స్వర్ణయుగంగా భాసిల్లింది. జపాన్ సామ్రాజ్యంలో చరిత్రలో ప్రధాన భూమిక పోషించిన సమురాయులు 1868లో జపాన్ ఆధునిక కాలంలో ప్రవేశించేటప్పటికీ ఆ యొక్క స్వర్ణయుగం అంతరించిపోయింది. సైగో తకుమారిని ఆఖరి సమురాయిగా పిలుస్తారు. జపాన్ చరిత్రలో samurai వ్యవస్థలో అత్యంత గొప్ప సమురాయిగా ముసాషి మియోమోటోను చరిత్రకారులు అభివర్ణిస్తారు. జపాన్ ప్రజలు అతని యొక్క ధైర్య సాహసాలను ఒక చరిత్రగా, ఒక పురాణ గాథగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ samurai వ్యవస్థలో samurai యోధుల్లో చాలా ప్రముఖమైన స్థానం చక్రవర్తి భూస్వామి టోకుగవా షోగునేట్ దగ్గర ఉండే హటమోటో అనే సమురాయికు చాలా ప్రధానమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. జపాన్ చారిత్రక సమురాయిల్లో తన జీవితకాలంలో ఎప్పటికీ ఓడిపోని samurai తడకట్సు. 57 యుద్ధాలలో పోరాడినప్పటికి కూడా ఒక్కసారి కూడా ఒక్క గాయం బారిన కూడా పడకుండా విజేతగా నిలిచినటువంటి ఏకైక సమురాయిగా తడకట్సును పిలుస్తారు. అని మృత్యువును అధిగమించిన యోధుడిగా చరిత్రకారులు, జపాన్ చారిత్రకులు చెబుతూ ఉంటారు. ఈ samurai దగ్గర ఉండే ఈటెను the great spear of జపాన్గా పిలుస్తారు.
సుమారు 19 అడుగులు ఉండే ఈ యొక్క బల్యంతో అతను అరవీర భయంకరమైన యుద్ధం చేసేవాడని చెప్తారు. సమురాయిల యొక్క జీవితం మొదట భూస్వాములకు సేవకులుగా ప్రారంభమవుతుంది. ఈ యొక్క భూస్వాములను జపాన్ చరిత్రలో డైమ్యోలు అని పిలుస్తారు. వారి పట్ల ఎంతో విధేయత, వినయము, గౌరవము, భక్తి శ్రద్ధలను, క్రమశిక్షణను కలిగి ఉండేవారు ఈ సమురాయిలు. సమురాయ్ చరిత్రలో మియమోటో ముసాషి ఒక గొప్ప జపనీస్ ఖడ్గవీరుడు, గొప్ప వ్యూహకర్త. సుమారు 62 ద్వంద్వ యుద్ధాల్లో పాల్గొని అజేయమైన చరిత్ర కలిగిన వాడు మియమోటో ముసాషి సమురాయ్. సమురాయులు మరణానికి భయపడరు. సమురాయ్ మార్గం ఏమిటంటే మరణం స్వేచ్ఛ అనేది వారికి అర్థం. మరణం అనేదాన్ని సమురాయ్ అత్యున్నత సూత్రంగా భావిస్తారు. అది ఆధ్యాత్మిక శక్తికి మూలంగా భావిస్తారు. వారి యొక్క అచంచలమైన ఆత్మ యొక్క కోట మరణంగా సమురాయులు ఆ యొక్క మార్గాన్ని అనుసరిస్తారు. సమురాయులు వారి యొక్క గౌరవానికి భంగం కలిగినప్పుడు, యుద్ధాల్లో ఓడిపోయినప్పుడు మరణాన్ని స్వచ్ఛందంగా స్వీకరిస్తారు సమురాయులు. సెప్పుకు అనే ఒక చర్య ద్వారా వారి యొక్క ప్రాణాలను వారే తీసుకుంటారు. సెప్పుకు అంటే గౌరవప్రదమైన మరణం లేదా ఆచారబద్ధమైన ఆత్మహత్య. దీన్ని సమురాయ్ మాత్రమే నిర్వహించగలడు. harakiri అంటే జపనీస్ భాషలో కడుపు కోయడం. ఇక్కడ హర అనే పదం కడుపును సూచిస్తుంది మరియు కిరి అంటే కోయడాన్ని సూచిస్తుంది. harakiri మరియు సెప్పుకు జపనీస్ భాషలో ఒకే అర్థం. ఈ సెప్పుకు ఆచారం 12వ శతాబ్దంలో ప్రారంభమైంది. సమురాయులు ఏదైనా నేరానికి పాల్పడినప్పుడు, అగౌరవమైనటువంటి చర్యకు పాల్పడినప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వారి ప్రాణాలను వారే తీసుకోవడాన్ని గౌరవంగా భావిస్తారు. ఇలా చనిపోవడాన్ని గొప్ప మార్గంగా పరిగణిస్తారు వారు. సెప్పుకు అనే ఒక చర్య చిన్న కత్తితోటి వారి యొక్క బొడ్డును కోసుకోవడం ద్వారా ప్రాణాలు వదలడం అనేది చాలా విచిత్రమైన ఒక సాంకేతికపరమైనటువంటి చర్య. అది అందరికీ సాధ్యం కాదు. అంటే ఒక వైద్యుడు ఏ భాగాన్ని ఎలా తొలగిస్తే ఎలాంటి పరిణామం జరుగుతుందో ఎలా ఒక వైద్యుడికి తెలిసినట్లే వారికి తెలుస్తుంది. యుద్ధంలో ఓడిపోయినప్పుడు సమురాయ్ మోకాళ్లపైన కూర్చొని ఎడమవైపు నుంచి కుడివైపుకు చిన్న కత్తితో పొడుచుకొని బొడ్డు దగ్గర నుంచి లోపలికి వెళ్ళే పేగుని కోసుకుంటాడు. అలా కోసుకొని మోకాళ్ళపైన ముందుకి తలని వాల్చుతాడు. శరీరాన్ని పడిపోయే విధంగా కానీ, పక్కకు కానీ, వెనుకకు కానీ పడిపోవడం జరగదు. అది ఎంతో గౌరవప్రదంగా వారి యొక్క హత్యను కూడా వారు స్వయంగా చేసుకుంటారు. ప్రపంచ చరిత్రలో ఏ దేశ చరిత్రలో కూడా లేనటువంటి ఒక అత్యంత అరుదైన ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఈ సెప్పుకు అనే చర్య, ఈ యొక్క ఆత్మహత్యను ఈ యొక్క samurai మాత్రమే చేయగలడు. చరిత్రలో మరెక్కడా కూడా, ఏ మానవ చరిత్రలో కూడా మనం ఇది చూడలేము. ఈ యొక్క చర్య రెండు విధాలుగా ఉంటుంది. యుద్ధంలో ఓడిపోయినప్పుడు అప్పటికప్పుడే మోకాళ్ళ పైన కూర్చొని తన దగ్గరున్న చిన్న కత్తితోటి ఎడమవైపు నుంచి కుడివైపుకు పొత్తి కడుపులో కత్తిని గుచ్చుకొని ఎడమవైపు నుంచి కుడివైపుకు ఆ కత్తిని లాగడం జరుగుతుంది. ఆ తర్వాత దాన్ని గట్టిగా విరిచినట్టుగా కత్తిని పొడవడం ద్వారా లోపల ఉన్న పేగు తెగిపోతుంది. అలా పేగు తెగిపోయినటువంటి తర్వాత ఆ samurai ఆ మోకాళ్ళ పైన అలాగే కూర్చొని కేవలం తలను మాత్రమే కిందికి ఉంచుతాడు. అంటే కింద పడిపోవడం జరగదు ఆ శరీరం. అలాగే అరవడం కానీ, ఏడవడం కానీ, భయపడటం కానీ జరగదు. ఇది చాలా అరుదైన ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా యావత్ ప్రపంచ చరిత్రకారులు భావిస్తారు. ఈ యొక్క సెప్పుకు అంటే ఈ యొక్క ఆత్మహత్య అనేది ఇంకొక రెండో విధానం ఏంటంటే, సమురాయులు ఎప్పుడైనా ఎవరికైనా బందీగా దొరికినప్పుడు, యుద్ధంలో ఓడిపోయినప్పుడు, ఎవరి చేతుల్లో అయినా మరణశిక్ష విధించబడినప్పుడు samurai స్వేచ్ఛగా తన మరణాన్ని తనే లిఖించుకునేటువంటి అవకాశం ఇస్తారు. అంటే ఒక samurai అవతల రాజుకు కానీ వేరే శత్రువుకు కానీ దొరికినప్పుడు, ఆ సమురాయిని చేతికి బందీగా దొరికినప్పుడు ఆ సమురాయిని చంపడం అనేది జరగదు. ఎందుకంటే తన మరణాన్ని తనే తీసుకునే అవకాశాన్ని సమురాయికి స్వేచ్ఛగా ఇవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు ఆ samurai మొదట తెల్లవారుజామున స్నానం చేసి తెల్ల బట్టలు ధరించిన తర్వాత తనకి ఇష్టమైనటువంటి భోజనాన్ని, తనకి ఇష్టమైన ఆహారాన్ని ప్లేట్లో పెట్టడం జరుగుతుంది. అది స్వీకరించిన తర్వాత ఆ ఒక ప్లేట్లో మరొక చిన్న కత్తిని ఉంచడం జరుగుతుంది. ఆ కత్తితో మోకాళ్ళ పైన కూర్చొని తన పొత్తి కడుపును పొడుచుకునే ముందు ఒక చిన్న కవితను రాయాల్సి ఉంటుంది పేపర్ పైన. ఒక చిన్న కవితను రాసి తను తర్వాత చిన్న కత్తితోటి ఎడంవైపు పొత్తి కడుపులోకి పొడుచుకొని దాన్ని కుడివైపుకు లాగుతారు. అలా లాగిన తర్వాత తనని తన పక్కన ఉండే ఒక సైనికుడు లేదా తన యొక్క స్నేహితుడు కావచ్చు, కటానా అనే ఒక పొడవైన కత్తితో చాలా సాంకేతికంగా, చాలా టెక్నికల్గా ఆ తలను నరుకుతాడు.
కత్తితో పొడుచుకున్న తర్వాత కూడా ఆ యొక్క సమురాయిని మళ్ళీ తల నరకడం జరుగుతుంది. ఆ తల తెగి కింద పడిపోకూడదు. ఆ తలకి మెడకి కొంచెం మాంసం ఉండి ఆ తల అతని చేతుల్లో వాలిపోయేటట్లుగా, అంటే samurai మోకాళ్ళ పైన కూర్చుని కత్తితో తనను పొట్టను తను చీల్చుకున్న తర్వాత ఈ మెడ నరికితే ఆ తల అతని చేతుల్లోనే పడే విధంగా ముందుకు చాలా ఒక ఎంతో ఒక కళాత్మకంగా ఒక వైద్యునిలాగా ఆ తలను నరకడం జరుగుతుంది ఆ పక్కనున్న సైనికుడు. ఇది ప్రపంచ చరిత్రలో మనం ఎక్కడా చూడలేము. ఒక అరుదైన ఆత్మహత్య, ఒక అరుదైన మరణ విధానాన్ని వారు పాటిస్తారు సమురాయులు. samurai అంటే ఒక దృఢమైన, ఒక బలవంతమైన, ఒక బలమైన, ఎంతో ధైర్యవంతమైన ఒక వ్యక్తిగా జపాన్ ప్రజలు భావిస్తారు. ఒక ఎంతో గొప్ప అరుదైన కళాత్మక ఖడ్గవీరుడిగా సమురాయులను ఒక నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం, విధేయతకు మరొక రూపంగా సమురాయులను భావిస్తారు జపాన్ ప్రజలు. ఎంతో క్రమశిక్షణతో, ఎంతో ఆత్మస్థైర్యంతో ఉండే samurai చిన్నప్పుడు 7 సంవత్సరాల వయసు నుంచి విల్లు, కత్తి, పొడవైనటువంటి బల్యం, అలాగే గుర్రపు స్వారీ ఇలాంటి అనేక యుద్ధ విద్యలను నేర్చుకున్న తర్వాత ఆ యొక్క విద్యలను, ఆ యొక్క తన యొక్క తెలివితేటలను బట్టి అతనికి samurai అనే ఒక పదవిని ఇవ్వడం జరుగుతుంది. చక్రవర్తి షోగునేట్ లేదా డైమ్యో అంటే ఆ యొక్క అధికారాన్ని ఒక భూస్వామి అయినటువంటి ఒక రాజు కానీ, షోగునేట్ అనే ఒక రాజు కానీ, ఒక డైమ్యో అనేటువంటి భూస్వామి కానీ సమురాయిగా అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఆ సమురాయిగా తనని నియమించిన తర్వాత అతనికి ఆ కటానా అనేటువంటి ఒక ప్రధానమైన కత్తిని అందజేయడం జరుగుతుంది. వీరు ధరించే బట్టలు కూడా చాలా వైవిధ్యంగా ఉంటాయి. వదులుగా చాలా విశాలంగా ఉండేటువంటి బట్టలు వేగంగా కదలికలకు, యుద్ధ విద్యకు అనుకూలంగా ఉండే వస్త్రధారణలో ఉంటారు వీరు. చెక్కతో చేసినటువంటి ఎత్తైన చెప్పులను ధరిస్తారు. చాలా క్రమశిక్షణ కలిగి ఉంటారు. వీరు యుద్ధాల్లో పాల్గొనేటప్పుడు వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి శిరస్త్రాణాలు, ఒక కవచాలు కూడా ఉంటాయి. అవి లక్కతోటి, పట్టుతోటి, తోలుతోటి తయారు చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీరికి కవచం ఉంటుందన్నమాట. అంటే యుద్ధంలో పాల్గొనేటప్పుడు వీరి యొక్క శరీర భాగాలు, చేతులు, కాళ్ళు కదపడానికి వీలుగా తను ధరించినటువంటి అంగవస్త్రము, ఆ యొక్క రక్షణ కవచము వీలుగా ఉంటుంది.
samurai యొక్క ప్రధాన యుద్ధ విద్య ఖడ్గ విద్య. ఖడ్గ విద్యలో వారు అపారమైనటువంటి విశేషమైనటువంటి నిష్ణాతత, శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఆ యొక్క యుద్ధ విద్యను వారు ప్రదర్శించేటప్పుడు అది చూపరులకు విస్మయాన్ని కలిగిస్తుంది. క్షణకాలంలో కనురెప్పపాటులో వారు యొక్క కత్తి, ఆ యొక్క ఖడ్గ విద్యను ప్రదర్శించడం జరుగుతుంది. జపాన్ దేశ రాజరిక చారిత్రక వ్యవస్థలో రాజులకు ఎంతో నమ్మకంగా, రక్షణగా సేవలందించిన ఒక అపూర్వమైన అరుదైన samurai అనే వ్యవస్థ 1860 ప్రాంతంలో జపాన్ రాజకీయ పునరుద్ధరణలో భాగంగా మెయిజీ ప్రభుత్వం తీసుకువచ్చిన పాశ్చాత్య విధానాల వల్ల ఈ యొక్క వ్యవస్థను నిషేధించడం జరిగింది. ఆ యొక్క నిషేధంతో ఈ యొక్క వ్యవస్థ అంతరించిపోయింది. ప్రపంచ మానవ చరిత్రలో రాజరిక వ్యవస్థలో ఒక యుద్ధ వీరులలో ఇలాంటి అరుదైన క్రమశిక్షణ, అత్యంత ధైర్య సాహసాలు కలిగిన ఒక విధేయపూర్వకమైనటువంటి ఒక యుద్ధ వీరుణ్ణి, ఈ యొక్క samurai అనే యుద్ధ వీరుణ్ణి ఈ యొక్క జపాన్ చరిత్రలో మాత్రమే చూడగలము. ప్రపంచ రాజరిక వ్యవస్థ చరిత్రలో మరెక్కడా కూడా ఇలాంటి విశేషాలు కలిగిన అద్భుతమైన అపూర్వమైన ఖడ్గ ప్రావీణ్యం కలిగినటువంటి యుద్ధ వీరుణ్ణి మనం ఎక్కడా కూడా చూడలేము. అలాంటి గొప్ప అరుదైన samurai అనే ఒక ఖడ్గయోధుడు మానవ చరిత్ర నుంచి కనుమరుగయ్యాడు.
జపాన్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ఈ యొక్క samurai వ్యవస్థను నిషేధించిన తర్వాత అప్పటికి సమురాయిగా ఉన్నటువంటి ఎంతోమంది యుద్ధ వీరులు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. కొంతమంది పోలీస్ వ్యవస్థలోకి మారిపోయినా కూడా మరి కొంతమంది సంప్రదాయ ఈ Bushido అంటే ఈ Bushido అనే ఈ యొక్క మార్గాన్ని అనుసరిస్తూ samurai వ్యవస్థలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి గౌరవంగా భావించినటువంటి సమురాయిలు సామాన్య జీవనంలోకి వారు ఇమడలేక వారు సెప్పుకు అంటే వారు సెప్పుకు అనే విధానంతో వారు మరణాన్ని అంటే వారు ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతోమంది సమురాయులు 1860లో ఈ యొక్క samurai వ్యవస్థను నిషేధించిన తర్వాత ప్రాణత్యాగం చేశారు. అంటే వారిని వారే ఆత్మహత్య చేసుకున్నారు. ఇది జపాన్ చరిత్రలో మనం ఒక అద్భుతమైన విషయంగా భావించవచ్చు. ఎందుకంటే ఒక సమురాయులుగా జీవనాన్ని కొనసాగించిన వారు ఆ యొక్క samurai వ్యవస్థను నిషేధించిన తర్వాత సామాన్యులుగా బతకలేక, సామాన్య జీవనంలో ఉండలేక వారు వారి ప్రాణాలను వదిలేరు. జపాన్ చరిత్రలో సుమారు 1100 సంవత్సరాల పాటు ఒక గొప్ప యుద్ధ వీరుడుగా, ఒక గొప్ప ఖడ్గయోధుడుగా, ఒక గొప్ప చారిత్రక పురుషుడుగా వెలసిల్లినటువంటి samurai అనే ఒక యోధుడు 1860 తర్వాత అంతరించిపోయాడు. ఈ samurai అనే వ్యవస్థ కూడా అంతరించిపోయింది. ప్రపంచ చరిత్రలో, ప్రపంచ యోధుల చరిత్రలో samurai అనే ఒక యోధుడు, ఖడ్గవీరుడు, అతని యొక్క చరిత్ర పరిసమాప్తమైపోయింది.
అలాంటి ఒక అతి గొప్ప samurai చరిత్రను ఈ వీడియోలో మీకు అందించాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే భావిస్తున్నాను.
ఈ యొక్క విశేషాలను మీకు తెలియజేస్తూ జపాన్ చరిత్రలో 1860 నుంచి 1880 మధ్య కాలంలో ఉన్నటువంటి, అంటే ఆనాటి సమురాయులు యొక్క ఫోటోలను మీకు అందిస్తూ ఈ వీడియోను మీకు ప్రజెంట్ చేశాను. మీరు ఈ వీడియోలో చూసినటువంటి ఈ ఫోటోలు మొత్తం కూడా పూర్తిగా వాస్తవమైనటువంటి ఆనాటి చరిత్రకు సాక్ష్యమైనటువంటి ఆనాటి సమురాయుల యొక్క ఛాయాచిత్రాలు. ఫ్రెండ్స్, ఈ Oldphoto bioscope అనే ఛానల్ ద్వారా ఆనాటి చారిత్రక, సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ, చారిత్రక విశేష విషయాలను మీకు అందించడానికి ఈ యొక్క Oldphoto bioscope ఛానల్లో నేను స్టార్ట్ చేశాను. ఈ యొక్క ప్రయాణంలో మీ యొక్క సపోర్ట్ నాకు అందిస్తారని, ఈనాటి తరాలు రాబోయే తరాలకు ఆనాటి చరిత్రను ఈ యొక్క old photos పాత ఛాయాచిత్రాల ద్వారా తెలియజేస్తూ మనం మర్చిపోయిన అనేక విషయాలను గుర్తు చేసుకుంటూ రాబోయే తరాలకు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఛానల్ను స్టార్ట్ చేయడం జరిగింది. మన ఛానల్ ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. మీ యొక్క సపోర్ట్ తోటి, మీ యొక్క లైక్స్ తోటి మరిన్ని మంచి వీడియోస్ మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను మీరు ఇచ్చే సపోర్ట్ తోటి. సో ఈ వీడియో నచ్చితే లైక్స్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Raju, old photo bioscope. Old photos, పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. ఓకే ఫ్రెండ్స్, నేను మీ రాజు, ఓల్డ్ ఫోటో బయోస్కోప్. జై హింద్.